భారతదేశ అత్యంత ధనవంతుడు, ఆసియాలోనే అత్యంత సంపన్నుడైన ముఖేష్ అంబానీ చిన్న కుమారుడు అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్లు జూలై పన్నెండున ముంబైలో వివాహం చేసుకోనున్నారు. ఈ వేడుకలో పాల్గొనేందుకు ప్రపంచ నలుమూలల నుండి పలువురు ప్రముఖులకు ఇప్పటికే ఆహ్వానం అందింది. సూపర్ లగ్జరీ ప్రణాళికను సిద్ధం చేశారు. వచ్చిన అతిథులను తీసుకువచ్చేందుకు మూడు ఫాల్కన్ రెండు వేల జెట్లు, వందకు పైగా ప్రైవేట్ విమానాలను అద్దెకు తీసుకున్నారు. ఈ జంట వివాహం మూడు రోజుల పాటు ఘనంగా జరగనుంది. ఈ కార్యక్రమాలన్నీ ముంబైలోని బాంద్రా కుర్లా కాంప్లెక్స్లోని జియో వరల్డ్ సెంటర్లో జరుగుతాయి. దీంతో ఈ వివాహం దేశంలో అత్యంత ఖరీదైన వివాహాల్లో ఒకటిగా పరిగణించబడుతుంది. పెళ్లి మెనూలో వారణాసిలోని ప్రసిద్ధ కాశీ చాట్ భండార్ నుండి ఐటెంలు ఉంటాయి. దీనిలో టిక్కీలు, టొమాటో చాట్, పాలక్ చాట్, చనా కచోరీ, కుల్ఫీ వంటి ఫాస్ట్ ఫుడ్ వంటి పలు రకాల వంటకాలను అందించే అవకాశం ఉంది. ఈ పెళ్లి నేపథ్యంలో అక్కడి హోటళ్ల ధరలు కూడా భారీగా పెరిగాయి. దీంతో ముంబైలోని పశ్చిమ సబర్బ్ బాంద్రా బీకేసీలోని హోటల్ గదులు పూర్తిగా బుక్ అయిపోయాయి. వాటిలో హోటల్స్ ట్రైడెంట్, ఒబెరాయ్ వెబ్సైట్ల ప్రకారం జూలై పది నుండి జూలై పద్నాలుగు వరకు గదులు అందుబాటులో లేవని ప్రకటించారు. The Lalit, I T C Maratha, Taj Santacruz, Grand హయత్లలో సహా బీకేసీ ప్రాంతానికి సమీపంలోని ఫైవ్ స్టార్ హోటళ్లలో కొన్ని గదులు మాత్రమే అందుబాటులో ఉన్నాయని వెల్లడించారు. బాంద్రా కుర్లా కాంప్లెక్స్లోని జియో వరల్డ్ సెంటర్లో పెళ్లి జరగనున్న నేపథ్యంలో ముంబైలో భారీగా ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. జూలై పన్నెండు నుండి జూలై పదిహేను వరకు ఈ వేదిక సమీపంలోని రోడ్లు మధ్యాహ్నం ఒకటి నుండి అర్ధరాత్రి మధ్య ఈవెంట్ వాహనాలకు మాత్రమే అందుబాటులో ఉంటుందని స్పష్టం చేశారు. ఇప్పటికే ఆయా చుట్టుపక్కల ప్రాంతాల్లో ట్రాఫిక్ మందగించింది. వివాహానికి ముందు ప్రీ వెడ్డింగ్ కార్యక్రమాలు కూడా నిర్వహించారు. ఈ వేడుక మొదట జామ్నగర్లో ప్రారంభమైంది. ఆ తర్వాత యూరోప్లో నాలుగు రోజుల విలాసవంతమైన విహారయాత్ర జరిగింది. చివరగా గత రెండు వారాల్లో ముంబైలో అనేక హై ప్రొఫైల్ సంఘటనలు జరిగాయి. Justin Bieber, Rihanna, Katy Perry, Backstreet Boys వంటి గ్లోబల్ స్టార్స్ తో పాటు పలువురు బాలీవుడ్ సెలబ్రిటీలు కూడా ప్రీ వెడ్డింగ్ పార్టీల్లో ప్రదర్శనలిచ్చారు.